Hi friends, welcome back my channel Rythu Vedika. Telangana ప్రభుత్వం చేపట్టిన రైతు భరోసాకి సంబంధించిన నిధులు ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుండి రైతుల యొక్క ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. దీనికి గాను ఎనభై రెండు వేల కోట్ల నిధులు విడుదల చేసినట్లు చెప్పింది. తెలంగాణలో వ్యవసాయానికి సంబంధించిన భూమి ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలు సాగులో ఉన్నట్లు తెలిసింది. దీనికి గాను మొదటి విడతగా మండలానికి ఒక గ్రామాన్ని ఎంచుకొని వారి యొక్క అకౌంట్లలో ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున విడుదల చేయడం జరిగింది. ఇట్టి ఈ కార్యక్రమం ఒక ఇరవై ఆరవ తేదీనే ఆగిపోకుండా వరుసగా అనగా ఫిబ్రవరి ఒకటవ తేదీ వరకు కొనసాగుతుందని చెప్పింది. మొదటగా ఒకటి నుండి మూడు ఎకరాలకు ఉన్న రైతులలో బ్యాంకు అకౌంట్లో వారి మొత్తం అమౌంట్ను జమ చేయడం జరిగింది. ఇట్టి విషయంలో రైతన్నలు తాము ఎదుర్కొంటున్న సమస్యను గుర్తించి ఇలా దశల వారీగా కాకుండా ఈ నెల ఇరవై ఆరవ నుండి వచ్చే నెల ఫిబ్రవరి ఒకటవ తేదీ వరకు రైతు అర్హత ఉంటే వారి యొక్క బ్యాంకు ఖాతాలో మొత్తం అమౌంట్ను జారీ చేయడం జరుగుతుందని చెప్పింది. ఇట్టి విషయాన్ని గమనించి రైతన్నలు ఎలాంటి చింతన పడకుండా వారి అకౌంట్లను మరోసారి సరి చూసుకోవాల్సిందిగా చెప్పింది. ఇందులో రైతన్నలు తమకు ఎలాంటి సందేశం రాలేదని ఆవేదన వ్యక్తం చేస్తారు. దీనికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం బ్యాంకుల నుండి ఎటువంటి సందేశం రాకున్నా నేరుగా వెళ్ళి వారి యొక్క బ్యాంకు ఖాతాను చెక్ చేసుకోవాల్సిందిగా తెలియజేయడం జరిగింది. ఇట్టి విషయంలో ఏదైనా సమస్య ఉంటే బ్యాంకు అధికారిని అడిగి వారి సమస్యను పరిష్కరించుకోవాల్సిందిగా కూడా చెప్పింది. ఇలాంటి రైతులకు సంబంధించిన మరికొన్ని వార్తలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా వీక్షించడానికి మన ఛానల్ని ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.